Praise the Lord. ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. దేవుని పరిచర్య చేయాలని కేవలం ఒక్క సదుద్దేశంతో, మంచి ఆలోచనతో ఈ ఛానల్ పెట్టడం జరిగింది. కాబట్టి మీరందరూ చాలామంది సబ్స్క్రైబ్ చేశారు, లైక్ చేశారు. కాబట్టి ఇంకెవరైనా సరే లైక్ చేయకుండా, సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే, మీరు లైక్ చేసినట్లయితే ఈ వాక్యం అనేకులకు ఇది వెళుతూ ఉంది. ఇంకా ఇది అభివృద్ధి చెందడం అనేది నా యొక్క ప్రయత్నము, దేవుని దీవెనతో పాటు మీ అందరి సహకారము, మీ అందరి యొక్క సహకారం వల్ల ఈ మినిస్ట్రీ, యూట్యూబ్ మినిస్ట్రీ అనేది ముందుకు వెళ్తుంది. నా ఒక్కడి వల్ల సాధ్యం కాదు. కాబట్టి మీరందరూ బాగా ప్రార్థన చేయండి. దేవుని వాక్యం చూద్దాం. సంఖ్యాకాండము పదకొండవ అధ్యాయము పదహారవ వచనం. మనము నమ్మిన దేవుడు ఒంటరిగా ఉన్న వానిని, దిక్కులేని వానిని దేశమునకు దిక్కుగా చేసే దేవుడు. నాకెవరూ లేరు అని నువ్వు అనుకుంటున్నావేమో, నేను ఒంటరి వాడను, ఒంటరితనంతో బాధపడుతున్నాను, నేను స్త్రీని అని నువ్వు అనుకుంటున్నావేమో. ఇక్కడ ఈ వ్యక్తిని గూర్చి నీతో మాట్లాడితే నీకు చాలా బలం వస్తుంది, నువ్వు సంతోషిస్తావు, ధైర్యపరచబడతావు. అందుకని ఈ మాటలు దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నేను కూడా దేవుని వాక్యాన్ని చెప్పుతూ ఆ వాక్యము ద్వారా, ఆ వాక్యపు అభిషేకము ద్వారా నేను బలపడుతూ ఉన్నాను ఎంతగానో. సంఖ్యాకాండము పదకొండవ అధ్యాయము పదహారవ వచనం. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, జనులకు పెద్దలనియు అధిపతులనియు నీవెరిగిన ఇశ్రాయేలీయుల పెద్దలలో నుండి డెబ్బది మంది మనుషులను నా యొద్దకు పోగు చేసి ప్రత్యక్షపు గుడారమునకు వారిని తోడుకొని రమ్ము, అక్కడ వారు నీతో కూడా నిలువబడవలెను. ఈ మోషే ఎవరు? మోషే పుట్టింది ఎక్కడో? నదిలో పెట్టేశారు. ఐగుప్తు రాజు యొక్క కుమార్తె పెంచింది, ఇంటి కాని ఇంట్లో పెరిగాడు. తానేమో ఇశ్రాయేలు దేశానికి చెందిన వ్యక్తి, పెరిగిందంతా యూదుల దగ్గర. కానీ అలా పెరిగిన తర్వాత అతనికి ఒక బుద్ధి వచ్చినప్పుడు తన ప్రజలను చూడాలనే ఆలోచన కలిగింది. నేను ఈ దేశానికి చెందిన వ్యక్తిని కాదు, నా ప్రజలు వేరు, నా ప్రజలను చూడాలి, వారు చాలా బాధల్లో ఉన్నారు, విడిపించాలి అనే ఒక ఆలోచన, మంచి ఆలోచన కలిగింది. తన కోసం ఏం ఆలోచించలేదు. ఉన్న రాజసౌధాన్ని ఉన్న ధనమును, ఐశ్వర్యమును, అధికారమును, విద్యను అవన్నీ విడిచిపెట్టి దేవుని కొరకు క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని దేవుని ప్రజలతో పాటు శ్రమను అనుభవించడం మేలని ప్రజల దగ్గరికి వచ్చి ప్రజల సేవ చేయడానికి వచ్చాడు. మిద్యాను దేశానికి వచ్చేసరికి అక్కడ కూడా ఆ యిత్రో కుమార్తెలు మందలకు నడుపుతుండగా వారికి సహాయం చేసి నీళ్లు పోసాడు. పోసినప్పుడు ఇంత మంచి వ్యక్తి ఎవరు అని ఆరా తీసినప్పుడు అక్కడ వాళ్ళు చేర్చుకొని ఆ ఇంట్లో చాలా సుబుద్ధి కలిగి నమ్మకంగా ఉన్నాడు. అప్పటికి బంధువులని, తల్లిదండ్రులని, నాన్న వాళ్ళు ఎవ్వరూ లేరు, దేవుడు తప్ప. ఒంటరి జీవితం. ఇంతకాలం పెంచిన ఐగుప్తు దేశంలో ఆ రాణిని వాళ్ళందరినీ విడిచిపెట్టి వచ్చేసాడు. దేశం కాని దేశంలో యిత్రో ఇంట్లో ఉన్నాడు. ఆయనకేమో ఆడపిల్లలు ఉన్నారు, ఈయనేమో చాలా సుబుద్ధి కలిగి ఉన్నాడు. ఈయన మంచి గుణ లక్షణాలు చూసి వాళ్లే ఆ మరి సిపోరనిచ్చి వివాహం చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు దేవుని ఎరుగని జనాంగమును వివాహం చేసుకున్నట్లుగా, చేర్చుకున్నట్లుగా మోషే కూడా ఒక దేవుని ఎరగని స్త్రీని వివాహం చేసుకున్నాడు. మోషే దేవుని ఎరిగిన వ్యక్తి, మోషే దేవుని నమ్మిన వ్యక్తి, దేవుని ఎరగని జనాంగంలో పుట్టిన స్త్రీని వివాహం చేసుకున్నాడు. అయినా చేసుకున్నా సరే మరి మంచి భార్య, చాలా మంచి భార్య. బైబిల్లో మోషే మరణించకుండా మరి ఆమె అడ్డుపడి పిల్లలకు సున్నతి చేసింది. మరి చాలా మంచి భార్య. అటువంటి మోషేను దేవుడు సీనాయి పర్వతంలో పొదలో పిలిచినప్పుడు మానవుల పలకరింపు, మానవుల ఎవరు బలపరిచే వాళ్ళు లేక, జీవితంలో ఎదుగుదల లేక అట్టడుగు స్థితిలో ఉన్న వ్యక్తి దగ్గరికి దేవుడు వచ్చి దర్శనమిచ్చి, నీవు ఇశ్రాయేలును, నా ప్రజలను ఐగుప్తులో నుండి కనాను దేశానికి తోడుకొని వెళ్ళాలి అని చెప్పారు. అలా కొన్ని సంవత్సరాలు గడిచి ప్రయత్నాలు చేసి దేవుడేమో విడి విడు విడు విడువండి విడు అని చెప్తాడు ఫరోకి. ఫరో అంటాడు విడు అని అంటాడు. అట్లా చాలా సంవత్సరాల పాటు మరి ప్రయత్నాలు చేసి చేసి మొత్తానికి దేవుడు ఎర్ర సముద్రాన్ని చీల్చి ఇశ్రాయేల్ ప్రజలను ఐగుప్తు నుండి విడిపిస్తాడు, నడిపిస్తాడు. మోషేను దేవుడు అభిషేకిస్తాడు కొండ మీద. నలభై పగుళ్ళు నలభై రాత్రులు మోషే దేవుని ఆత్మచేత, బలమైన ఆత్మచేత అభిషేకింపబడి ఉంటాడు. ఆ ఆత్మచేత లక్షల మంది ప్రజలకి సేవ చేస్తూ ఉంటాడు. ప్రజల్లో ఎన్నో చిక్కులు, ఇబ్బందులు ఉంటాయి. జడ్జిగా న్యాయం చెప్తూ ఉంటాడు. ఉదయం మొదలుకొని రాత్రి వరకు అసలు ఖాళీ ఉండదు. వేలాది మంది ప్రజలు వస్తూ ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా ఒక్క వ్యక్తే న్యాయం తీర్చాలి.
వందల మందికి చాలా లేట్ అయిపోతుంది, అలా ఉండిపోవాలి జనాలు, తొందరగా అవ్వదు కదా. అంతేకాకుండా మోషేకు కూడా ఇది చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే ఒక్క వ్యక్తిని ఒక్క వ్యక్తి అన్ని కేసులు డీల్ చేయాలంటే అసలు రెస్ట్ అనేది ఉండట్లేదు. అలాంటి టైంలో దేవునికి మరి మీద ఆధారపడుతూ అలా కష్టమైన భారమైన చేస్తూ ఉండగా మామగారు మంచి సలహా చెప్తారు యెత్రో గారు, నువ్వు చేసే బదులు దేవునికి అడుగు, మరి నీలాంటి వారిని ఏర్పరచుకొని వారిని మరి నువ్వు బలపరిచి మరి వారికి సిద్ధపరచు నీలా ఇలా ఇట్లా డ్యూటీ పరిచర్య చేయడానికి అని చెప్పినప్పుడు మోషే ప్రార్థన చేస్తాడు. అప్పుడు దేవుడు అంటాడు, పెద్దలు, ఆ పెద్దలే అధిపతులు, ఆ పెద్దలు అధిపతులను ప్రత్యక్ష గుడారంలోనికి రావాలి. ఎంతమంది? డెబ్బై మంది తీసుకొని వచ్చి వారికి మరి నువ్వు తీసుకొని వచ్చినప్పుడు నేను నీతో మాట్లాడతాను. మాట్లాడడమే కాకుండా ఆ ప్రత్యక్ష గుడారంలో నీలో ఉన్న ఆత్మలో ఉన్న పాలును ఆ డెబ్బై మందిలో ఉంచుతాను. ఒక్క మంచి మాట ఇక్కడ వ్రాయబడి ఉంటుంది. వారు సంఖ్యాకాండము పదకొండవ అధ్యాయము పదిహేడవ వచనము, నేను దిగి అక్కడ నీతో మాట్లాడేదను మరియు నీ మీద వచ్చిన ఆత్మలో పాలు వారి మీద ఉంచెదను. తల్లి లేదు, తండ్రి లేదు, ఎవరు లేదు అని నువ్వు అనుకుంటున్నావా? అన్న లేదు, నాకెవరు లేదు, అనాథని అనుకుంటున్నావా? ఆత్మస్వరూపి అయిన దేవుడు తనలో ఉన్న ఆత్మ పాలు నీ మీదికి వచ్చి అందరూ ఉన్నవాడవుగా నువ్వు అయిపోతున్నావు. దేవుడు నీలోనికి దిగి వచ్చుచూ ఉన్నాడు. ఇక్కడ డెబ్బై మంది మీదికి దేవుని ఆత్మ వచ్చినట్లుగా మనం చూ చూస్తూ ఉన్నాం. దేవుడు అంటున్నాడు ఇదే వచనంలో, సంఖ్యాకాండము పదకొండవ అధ్యాయము పదిహేడవ వచనం, ఈ జనుల భారమును నీవు ఒంటిగా మోయకుండునట్లు వారు దానిలో ఒక పాలు నీతో కూడా భరించవలెను. చూడండి, తల్లి తండ్రి, తల్లి ప్రేమ, తండ్రి ప్రేమ, అన్న ప్రేమ, స్నేహితుల ప్రేమ, బంధువులకు దూరంగా ఇల్లు కాని ఇంట్లో బ్రతికిన వ్యక్తి, ఒంటరితనంలో బ్రతికిన వ్యక్తి, ఒకరికి మంచి చేయబోయి రక్షించబోయి, ఆ అంతేకాకుండా వివాదాల్లో వారు ఎదిరిస్తూ ఉంటే పారిపోయి దేశం కాని దేశంలో, మిద్యాను దేశంలో వెళ్ళి ఏదో ఇంటిలో తలదూసుకొని బ్రతుకుతూ ఉంటే అతని మంచితనం చూసి, అతని బుద్ధిని చూసి మామగారు పిల్లనిచ్చిన తర్వాత మరి చూడండి, ఆ వ్యక్తిని దేవుడు విడిచిపెట్టలేదు ఎవరు లేకపోయినా. దేశమంతా నడిపించడానికి తల్లి లేని వ్యక్తిని, తండ్రి లేని వ్యక్తిని, ఎన్నిక లేని వ్యక్తిని, ఇల్లే లేని వ్యక్తిని, పిల్లలు లేని వ్యక్తిని, అనాథ లాంటి వ్యక్తిని, దేశం కాని దేశంలో బ్రతుకుతున్న వ్యక్తిని, బయట నీటిలో పారవేయబడిన వ్యక్తిని దేవుడు ఎన్నుకొని దేవుడు ఎన్నుకొని దేశానికి నడిపించే నాయకుడుగా, ప్రవక్తగా చేసి ఉన్నాడు.
దేశమును నడిపించడానికి అవసరమైన అభిషేకంతో అభిషేకించి ఉన్నాడు. నీకు కూడా ఏదో కొదవ ఉంది కదా, నాకు నాన్న లేరని నువ్వు అంటున్నావు, బంధు బలగము లేదని నువ్వు అనుకుంటున్నావు కదా, ధన బలగము లేదనుకుంటున్నావు కదా, జ్ఞానము అనే ఐశ్వర్యము లేదని నువ్వు బాధపడుతూ ఉన్నావు కదా, ఎదుగుల ఎదుగుదల లేదని బాధపడుతున్నావు కదా, కృంగిపోయిన పరిస్థితుల్లో ఉన్నావు కదా, ఒంటరితనంలో ఉన్నావు కదా, నీరసించిన పరిస్థితుల్లో ఉన్నావు కదా. నీ దగ్గరికి అదే దేవుడు వస్తూ ఉన్నాడు మోషే దగ్గరికి వచ్చినట్లు. ఎందుకు నీ దగ్గరికి వస్తున్నాడంటే నీవు నీతిమంతుడవుగా ఉన్నావు, నీతిమంతురాలుగా ఉన్నావు, ప్రార్థన చేసే వ్యక్తిగా ఉన్నావు. అప్పుడు చూడండి, ఆ దేవుని ఆత్మ ఆత్మ అని మనం చాలామంది చెప్పుకుంటాం, కానీ దేవుని ఆత్మ మనలోనికి వస్తే భరించడం చాలా కష్టమండి. ఆ డెబ్బై మంది మీదికి ఆత్మ వచ్చింది కదా, వారు ప్రజల భారాలన్నీ మోయాలి. మోషే మీదికి దేవుని ఆత్మ వచ్చిందని సంబరపడ్డం కాదండి. రోజులు రోజులు ప్రతి క్షణం ప్రతి విషయం మోషే బాధ్యత వహిస్తూ ప్రతి విషయంలో బలపరుస్తూ, కృంగిపోయినప్పుడు, వారు హెచ్చింపబడ్డప్పుడు, వారు తగ్గింపబడ్డప్పుడు వారి భారమంతా భరిస్తూ భుజముల మీద మోస్తూ నడిపిస్తూ, అన్ని రకాల ప్రజలు ఏం మాట్లాడతారో తెలియదు, ఎలా బిహేవ్ చేస్తారో తెలియదు, వాళ్ళందరినీ భరించాలి, వారి తిట్లన్నీ భరించాలి, వాళ్ళ టెన్షన్ అంతా భరించాలి, మోసుకుంటూ వెళ్ళిపోయాడు. సింపుల్గా చెప్పాలంటే ఒక కుటుంబానికి నడిపించడానికి ఒక తండ్రి ఎంత భరిస్తాడు, ఒక కుటుంబాన్ని కట్టడానికి ఒక స్త్రీ ఎంత కష్టపడుతుంది, అంత ఒక బిడ్డను కనడానికి ఎంత భరిస్తుంది నొప్పిని తల్లి, అంత బాధ. ఆ పాలు ఆ డెబ్బై మంది మీదకి వచ్చినప్పుడు చాలామంది ఈ రోజుల్లో పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ అన్య భాషలు పొందుకున్నామని ఆత్మీయ గర్వంతో హెచ్చరింప హెచ్చింపుకు వెళుతూ ఉంటారు. కానీ పరిశుద్ధాత్మ ఒక వ్యక్తిలోనికి వచ్చిందంటే ఆ వ్యక్తిని పిండి పాడేస్తుందండి. ఇతరులను రక్షణలోనికి నడిపించే వరకు, ఇతరులు రోగం పోయే వరకు, ఇతరులు దేవుని నమ్మే వరకు అతన్ని కాల్చివేస్తుంది, నడిపిస్తుంది. భారం వచ్చేస్తుంది గుండెల్లోనికి. ఎన్నిసార్లైనా చెప్పి చెప్పి మాలోనికి దేవుని ఆత్మ వచ్చిన తర్వాత పరిశుద్ధాత్మ వచ్చిందని చెప్పడం కాదండి, చాలా కష్టం. ఒక్క వ్యక్తి మారడానికి మూడు సంవత్సరాలు తిరిగేవాళ్ళం. పదిహేడు సంవత్సరాలు మందు తాగే వ్యక్తి ఒక్క నిమిషం ప్రార్థన చేస్తుంటే అతను మారేవాడు. చూడండి, ఒక్క వ్యక్తికి పరిచర్య చేయడానికి రాష్ట్రాలు దాటి వెళ్ళి పరిచర్య చేసేవాళ్ళం. ఒక్క కుటుంబానికి నిస్వార్థంగా ఎటువంటి ఆఫరింగ్ కూడా తీసుకోకుండా మూడు నాలుగు సార్లు వెళ్ళి క్యాన్సర్ పేషెంట్కి వెళ్ళి రెండు మూడు వందల కిలోమీటర్లు వెళ్ళి వాళ్ళ కొరకు ఎనిమిది గంటలు ప్రార్థన చేసి అలా మూడు నాలుగు సార్లు. చూడండి, ఒక వ్యక్తి గురుండి మూడు రోజుల్లో చనిపోతాడు అని పదిహేను సంవత్సరాల కుర్రోడి గురుండి మూడు రోజులు ఉపవాసం ఉండి హాస్పిటల్లో రక్తం ఇచ్చి మా బ్లడ్ ఇచ్చి, చూడండి, దేవుని ఆత్మ మాలోనికి వచ్చినప్పుడు మరి మమ్మల్ని కాల్చివేసింది ఇతరులను వారి రక్షణలోనికి నడిపించడానికి.
తిండున్నా, తిండి లేకపోయినా, వస్త్రమున్నా, నిద్రున్నా లేకపోయినా, ఎండున్నా, చలున్నా, నిందలైనా, హింసలైనా, అవతల వైపు దురాత్మ పోరాటాలైనా, మనుషులు అడ్డుగా ఉన్నా, అవతల వాళ్ళు కఠినులైన, హింసకులైనా, ఎలా అయినా సరే వారిని క్రీస్తులోనికి నడిపించడానికి అనేక కుటుంబాలండి, వందల కుటుంబాలు కాదు, వేల కుటుంబాల్లో ఈ భారంతో, ఈ మంటతో నేను పరిచర్య చేశాను. అయితే నేను పరిచర్య చేశానన్న సంగతి ఇక్కడ ఎవరికి తెలియదు. వేరే వేరే ప్రాంతాల్లో, పల్లెటూర్లలో పల్లెటూర్లలో, గృహాల్లో అనేకుల కొరకు ప్రార్థన చేసి ప్రార్థన చేసి ప్రార్థన ఆత్మ మనలోనికి వచ్చినప్పుడు గుండె మండిపోతూ ఉంటుందండి. అదండి ఆత్మ అంటే. ఆత్మ అంటే ఏదో సింపుల్గా మేము ఆత్మ పొందుకున్నాం, అభిషేకం పొందుకున్నాం, మీరు ఆత్మ లేని వారు అన్నట్టు కాదు. ఆత్మ అంటే భరించడం. మేము భరించాం, ఉపవాసాల్లో మొర్ర పెట్టాం. తద్వారా రిజల్ట్ ఏంటంటే అనేకులు రక్షణలోనికి నడిపించారు. కొంతమంది సేవకులు అయ్యారు. కొన్ని సంఘాలు బలపరచబడ్డాయి, పడిపోయిన సంఘాలు బలపరచబడ్డాయి. మరి కొన్ని ప్రాంతాల్లో మరి చూడండి, మరణించే వాళ్ళకి దేవుడు జీవాన్ని ఇచ్చాడు, రోగులను స్వస్థపరిచాడు, పాపులను మార్చాడు, కఠినులను మార్చాడు. కొన్ని ప్రాంతాల్లో అయితే ఒక్క క్రైస్తవుడు లేని గ్రామంలో క్రైస్తవ్యం అనేది ప్రారంభమై సంఘాలు కట్టబడ్డాయి. ఆత్మ మనలోనికి వచ్చినప్పుడు ఇటువంటి కార్యాలు జరుగుతాయి. ఆత్మ వచ్చినప్పుడు భరించే వారంగా ఉంటాం. బరువును, భారమును, దేవుని సేవను మోసేవారంగా ఉంటాం. మీలోనికి ఆత్మ వచ్చునుగాక. మీరు ఒక్కరినైనా ఆత్మ వచ్చినప్పుడు భారంతో మీరు నడిపించండి దేవునిలోనికి అని నేను మనవి చేస్తూ, తప్పకుండా ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వాక్యాన్ని షేర్ చేయండి. అలా షేర్ చేయడం ద్వారా ఇది అనేకులకు రీచ్ అవుతూ ఉంటుంది యూట్యూబ్ ద్వారా. దేవుడి వాక్యము దీవించును గాక. ఆమేన్. Praise Lord.